Welcome to G News peoples voice. ఈరోజు మన చర్చ ప్రధానంగా ఈ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో జెండాలు పార్టీలు మారుతున్నటువంటి నాయకుల మీద ఒక చిన్నగా విశ్లేషణ మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఇటు భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ని గతంలో మనకి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక స్లోగన్, కాంగ్రెస్ పార్టీ ఒక స్లోగన్ తీసుకెళ్ళగలిగింది. బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఒకటే అన్న స్లోగన్ ప్రజలకి తీసుకెళ్ళగలిగింది గట్టిగా. చివరికి పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా ఒప్పుకోవడం జరిగింది, ఇది బలంగా ప్రజల్లోకి వెళ్ళిపోయిందని. దాని తీర్పును మనం చూసాం. ఎందుకంటే కాంగ్రెస్ మీద ఉన్న ప్రేమ కాదు, భరాసా మీద ఉన్న కసితో జనాలు ఆల్టర్నేట్గా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేశారనేది మనకు తర్వాత అనేక సర్వేలలో కానీ మనకు అర్థమైంది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటయింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఏదైతే ఆరోపణలు వలసవాదులు వీళ్ళ పార్టీలో గెలిచి వలస వెళ్ళినటువంటి ఎమ్మెల్యేల మీద ఏ రకంగా దుష్ప్రచారం చేసి భరాసాను కడిగేశారు మాటల యుద్ధంలో, అదే పార్టీ, అదే కాంగ్రెస్ పార్టీ మరి వీళ్ళకు ఒకటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 100 రోజుల పరిపాలన రెఫరెండంగా భావిస్తున్నాను ఈ ఎన్నికలని చెప్పి మరి భరాసా వలసవాదులను తీసుకుంటున్నారు ఒకటి. రెండోది వచ్చేసి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ 370 సీట్లు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ చరిష్మా మీద గెలుస్తామన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఎన్డీఏ అలయన్స్లు 30 సీట్లు 400 సీట్లకు ఎన్డీఏ కూటమి గెలుస్తుందని వాళ్ళు గంభీరంగా చెప్తున్నారు. వాస్తవానికి ఏంటంటే భారతీయ జనతా పార్టీకి 400 సీట్లు ఖచ్చితంగా వచ్చే ఎన్డీఏ అలయన్స్కి రావు, వచ్చే అవకాశాలు లేవు. అలాగే ఇండియా కూటమిని దెబ్బతీయడానికి భారతీయ జనతా పార్టీ ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేయాలి, అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా రాహుల్ గాంధీ ఈరోజు దేశ పర్యటనలో ప్రజల్లో చైతన్యం అనుకోండి, ప్రజల్లో సానుభూతి అనుకోండి, ఆ ఇండియా కూటమి మీద ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ మీద ఆ యొక్క ప్రచారం అనేది న్యాయయాత్ర కానీ భారత్ జోడో యాత్ర కానీ ఇది కాంగ్రెస్కి ఖచ్చితంగా కలిసి వస్తుంది ఈ ఎన్నికల్లో. గతంలో కూడా మనకు రెండు రాష్ట్రాల్లో కలిసి వచ్చింది. అలాగే నరేంద్ర మోడీ కానివ్వండి, లేకుంటే మన భారతీయ జనతా పార్టీ కానీ రామ్కే నామ్ సే ఓట్ దీజియే అనేది మనకి ఎన్నికల నినాదం కాకపోయినా ఆ రాముణ్ణి, రామ్ మందిరాన్ని భారతీయ జనతా పార్టీ చక్కగా మార్కెటింగ్ అయితే చేసుకోగలిగింది. వాస్తవానికి చెప్పాలంటే ఇప్పుడు నెక్స్ట్ నరేంద్ర మోడీ హయాంలోనే అది పూర్తి చేశారు. అనేక అభివృద్ధి పనులు, అవినీతి అవన్నీ పక్కన పోయి, ఈడీ దాడులు, సిబిఐ దాడులు అవన్నీ పక్కన పోయి ఇప్పుడు తెర మీదకి ఆయన ఫేస్ మీదనే ఓట్లు అడగడానికి భారతీయ జనతా పార్టీ తరఫున అభ్యర్థులు రంగంలోకి దిగుతున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి కూడా ఈ ఎన్నికలు 100 రోజులు మా సుపరిపాలన ద్వారా రెఫరెండంగా భావిస్తున్నాం అనుకున్నప్పుడు మరి ఈ వలసవాదులను ఎందుకు వాళ్ళు స్వీకరిస్తున్నారు, ఈ వలసవాదులకు ఎందుకు టికెట్లు ఇస్తున్నారు అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కాన్ఫిడెంట్గా మేము ఇన్ని సీట్లు గెలుస్తామనే నమ్మకం వాళ్ళకు లేదు. ఇటు భారతీయ జనతా పార్టీకి కూడా ఖచ్చితంగా నమ్మకాలు లేవు. మేకపోతు గంభీరానికి ఇరు వర్గాలు రెండు పార్టీలు కూడా 12 సీట్లు 14 సీట్లు అంటున్నాయి. కేవలం అసదుద్దీన్ ఓవైసీ ఇన్ఫ్లుయెన్స్ ద్వారానే రంజిత్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగిందనేది మనకు విశ్వసనీయ సమాచారం ఉంది, వాస్తవం కూడా. ఎందుకంటే చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో కనీసం ఒక 60 నుండి 70 వేల ఓట్లు ఎంఐఎం పార్టీ ప్రభావితం చేయగలుగుతుంది గెలుపు ఓటమిలను ఒకటి. అలాగే ఇప్పుడు చాలా నియోజకవర్గాల్లో మేడ్చల్ తీసుకున్నప్పుడు రేవంత్ రెడ్డి సిట్టింగ్ సీట్, ముఖ్యమంత్రి సిట్టింగ్ సీట్ కాబట్టి అది కూడా వాళ్ళకు ప్రతిష్టాత్మకంగానే ఉంటుంది. కాబట్టి వాళ్ళు మల్లారెడ్డిని సైలెంట్ చేయడానికి వాళ్ళ అక్రమాస్తుల మీద దాడి కూడా చేయడం జరిగింది. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇటు కాంగ్రెస్ చూసినా భారతీయ జనతా పార్టీ చూసినా ఎవరి ఫేస్ నరేంద్ర మోడీ చరిష్మాను తీసుకున్నా ఇటు రేవంత్ రెడ్డి పాలన రెఫరెండం అన్నా వాస్తవానికి ప్రజలందరూ కూడా అన్నీ గమనిస్తున్నారు. మొత్తానికి ఈ ఎన్నికలలో ఈ వలసవాదులను చాలా చోట్ల తిరస్కరించే అవకాశాలు అయితే మాకు కనబడుతున్నాయి. మరి ఏ పార్టీ పూర్తిగా ఎన్ని సీట్లు సాధిస్తుంది అనేది ఇంకా 45 రోజులు పైన మనకు సమయం ఉంది కాబట్టి ఇప్పుడే మనం కరెక్ట్గా ప్రజల మూడ్ని అంచనా వేయలేము. వాస్తవానికి మేము కూడా ఒక సర్వేలు చేస్తున్నాము పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా. మా సర్వేలకు పెద్ద అది ఉండదు, జస్ట్ నాకున్న అవగాహన అనుభవంతో మేము ఆల్రెడీ గతంలో కూడా నేను చెప్పాను, ఖచ్చితంగా కాంగ్రెస్కి వచ్చే సీట్లు ఎన్ని ఉంటాయి, అలాగే బీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉంటుంది. నేను నా వీడియోలు మీరు చూసినట్టయితే దాంట్లో ఎగ్జాక్ట్ రిజల్ట్ దగ్గర దగ్గరగా ఉంటుంది, ఒక 10 to 15% difference తప్పించి ఎక్కువ డిఫరెన్స్ ఉండదు. కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా నాకు అర్థమైన కాడికి మాకున్న సమాచారం మేరకు మేము ఈ పార్టీలకు సంబంధించి అభ్యర్థులకు సంబంధించి వాళ్ళు నేరుగా కలుసుకునే ప్రయత్నం చేస్తూ ఆ సందర్భంగానే మేము అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలలో పార్టీ పనితీరు, అభ్యర్థుల మీద అభిప్రాయాలు ఇవన్నీ సేకరించి గెలుపు గుర్రాల మీద మేము కూడా విశ్లేషణ చేసే అవకాశం ఉంటుంది అనేది తెలియజేస్తూ, మీరు మరొక వీడియోలో నేను ప్రతి నియోజకవర్గానికి సంబంధించి మన కాల వ్యవధి ఇంకా ఉంది కాబట్టి ప్రతి నియోజకవర్గానికి సంబంధించి సోషల్ మీడియాలో అందరు చేస్తున్నారు, చేయడంలో తప్పులేదు. ఎవరి విశ్లేషణ వాళ్ళకు ఉంటాయి, ఎవరి పరిజ్ఞానం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేయొచ్చు. కానీ ఒక పార్టీకి ఫేవరబుల్గా కాకుండా ఉన్న వాస్తవాలని మనం ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. నేను అదే రకంగా నేను అదే సిద్ధాంతాలు, అదే మూడు, అదే ఒక సాంస్కృతిక సాంప్రదాయాలతో నేను ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా చూస్తూనే ఉండండి G news channel, subscribe చేసుకొని మాకు సహకరించండి.
మళ్ళీ ఒక వీడియో మీకు అప్లోడ్ త్వరలోనే మేము వరుస వీడియోలు చేసి పొలిటికల్ పార్లమెంట్ సిచ్యువేషన్స్ మీద మీకు అప్డేట్స్ అందించే ప్రయత్నం చేస్తాం. చూస్తూనే ఉండండి G news peoples voice.